ఓం నమః శివాయ. పోలిస్వర్గ ప్రాశస్త్యం గురించి తెలుసుకుందాం. పోలిస్వర్గ నోము గురించి, ఆ కథ గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం 30 రోజులు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానాలు ఆచరించి దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే ఈ కార్తీక మాసం 30 రోజులు అయిపోయిన తర్వాత మరుసటి రోజు అంటే మార్గశిర మాస పాడ్యమి ఈ పోలిస్వర్గం పోలినోము అంటారనమాట. ఒకవేళ ఈ 30 రోజులు కూడా కార్తీక మాసంలో దీపారాధన చేయలేకపోతే ఈ ఒక్క రోజు కనుక అంటే మార్గశిర మాస పాడ్యమి కార్తీక అమావాస్య అయిపోయిన మరుసటి రోజు ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానాలు ఆచరించి నీటిలో కనుక దీపాన్ని వదిలినట్లయితే ఈ 30 రోజులు కూడా కార్తీక దీపాన్ని వెలిగించిన ఫలితం ఆ ఒక్క రోజులోనే వస్తుంది అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. పోలిస్వర్గం గురించి, పోలి గురించి కథ తెలుసుకుందాం. పూర్వం ఒక రజక కుటుంబం ఉండేది, అంటే చాకలి వారు. ఆ కుటుంబంలో 6 కొడుకులు ఉన్నారు. 5 కొడుకులకి కూడా మంచి ధనవంతులైన కుటుంబం నుంచి వివాహాలు జరిపించి ఆరవ కుమారుడు మాత్రం ప్రేమించి ప్రేమ వివాహాన్ని చేసుకుంటాడు. అందుకని చెప్పి ఆ అత్తగారికి ఆరో కోడలంటే పడదు. ఏ పూజలు చేసినా ఏ నోములు చేసినా వీళ్ళ ఐదుగురితోటే కలిసి చేస్తూ ఉంటుంది. పేరెంటాలకు వెళ్ళినా కానీ వీళ్ళ ఐదుగురినే తీసుకెళ్తూ ఉంటుంది. చిన్న కోడలను మాత్రం ఎక్కడికి తీసుకెళ్లకుండా ఇంట్లో పనులన్నీ కూడా తనతోటే చేయిస్తూ ఉండేదన్నమాట. అలాగా కార్తీక మాసం 30 రోజులు అయిపోయిన తర్వాత మార్గశిర పాడ్యమి రోజు వీళ్ళందరూ కూడా దేవాలయానికి వెళ్దామని చెప్పేసి ఐదుగురు కోడలతో కలిసి ఆ అత్తగారి గుడికి వెళ్ళిపోతుంది. ఆరవ కోడలికి ఇంట్లో పనంతా అప్పచెప్పి ఎక్కడికి రాకుండా బయటికి రాకుండా బంధించి వెళ్ళిపోతుంది అనమాట. ఈ ఆరో కోడలు ఏం చేస్తుంది, ఇంటి పనంతా చేసుకొని స్నానాన్ని చేసి ఇంట్లో పత్తి చెట్టు ఉంటే కొంచెం పత్తి తీసుకొని దాని దూదితోటి బత్తి చేసుకొని మజ్జిగ చిలికిన కవ్వానికి కొంత వెన్న ఉంటే ఆ వెన్నలో తడిపి దీపారాధన చేస్తుంది అనమాట. భక్తి ప్రపత్తుల వల్ల వెంటనే పుష్పక విమానం కిందకు వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆ ఊరు జనమంతా కూడా చూస్తూ ఉంటారనమాట. అందరూ చూస్తూ ఉండగా ఆ పోలిని స్వర్గానికి తీసుకువెళ్తూ ఉంటుంది ఆ పుష్పక విమానం. తన పేరు పోలమ్మ, అందువల్ల ఈ పోలి అనే పేరు వచ్చిందనమాట. పుష్పక విమానం ఎక్కించి తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు ఆ కోడళ్ళు అత్తగారు వచ్చి చూసి ఆశ్చర్యపోతూ ఉంటారట. ఆ పోలి కాళ్ళు పట్టుకొని వీళ్ళు ముందు అత్తగారు, దాని తర్వాత వాళ్ళ కోడళ్ళందరూ కూడా కాళ్ళు పట్టుకొని వెళ్తూ ఉంటారనమాట. అప్పుడు ఆ దేవదూతలు వీళ్ళు స్వర్గానికి అర్హులు కాదు అని చెప్పి వాళ్ళందరినీ విడిచేసి పోలిని మాత్రమే స్వర్గానికి తీసుకెళ్తారనమాట. అయితే ఈ కథలోని సారాంశం ఏంటి అంటే, కులంతో పని లేదు, వర్గంతో పని లేదు, దేవతా పూజ చేయాలి అంటే భక్తి కావాలి, భక్తి ప్రపత్తులు కావాలి. అలాగనే ఎవరైనా పూజ చేస్తాను అంటే దానికి ప్రేరేపించి పూజ చేసే విధంగా చేయాలి, అంతేగాని అడ్డంకులు తీసుకొని రాకూడదు. ఒకవేళ తీసుకొస్తే ఇలానే జరుగుతుంది అని చెప్పి ఈ కథ సారాంశం. భక్తి ముఖ్యం అనమాట. అలాగనే ఆడంబరాలు కాదు, నేనే పూజ చేస్తున్నాను, నేను పూజ చేయటం వల్ల ఇలా జరిగింది అనుకోవడానికి లేదు. కాబట్టి ఎవరిలో ఎంత భక్తి ఉందో చెప్పలేము. కాబట్టి భక్తి ప్రపత్తులతోటి ఈ వ్రతాలన్నీ కూడా పూజలన్నీ కూడా ఆచరించాలి. కార్తీక మాసం 30 రోజులు అయిపోయిన తర్వాత మార్గశిర మాసం మొదటి రోజు ఉదయాన్నే ప్రాతకాలాన్ని నిద్రలేచి స్నానాలు ఆచరించి దీపారాధన చేస్తే ఆ పోలికి కలిగిన స్వర్గమే మనకు కూడా కలుగుతుంది అని చెప్పేసి పురాణ వచనం.